Praise lord. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రత్యేక సమయంలో శుభవందనాలు. మరి సమయంలో ఎటువంటి ప్రేమ కలిగి ఉండాలి అనే అంశాన్ని మనము విందాం. ఎటువంటి ప్రేమ కలిగి ఉండాలి? ఈ లోకంలో అనేక రకాలైన ప్రేమలు ఉన్నాయి. లోకానుసరణ ప్రేమ వేరు, ఆత్మానుసరణ ప్రేమ వేరు. లోకము తనకిచ్చే ప్రేమ వేరు, దేవుడు తన భక్తులకు ఇచ్చే ప్రేమ వేరు. ఈ లోకములో తల్లిదండ్రుల ప్రేమ, అన్నదమ్ముల ప్రేమ, అక్కచెల్లెల ప్రేమ, భార్యాభర్తల మధ్య ప్రేమ, అనేక ప్రేమలు కలిగి ఉన్నటువంటి ఈ లోకంలో యేసయ్య ఎటువంటి ప్రేమను పంచమని కోరుకుంటూ ఉన్నాడు, ఎటువంటి ప్రేమతో ప్రేమించమని ఆయన ఆశిస్తూ ఉన్నాడు అనే విషయాన్ని మనము బైబిల్ యొక్క వెలుగులో మనం నేర్చుకుందాం. వాక్యం చదివినట్లయితే దేవుని బిడ్డలారా చూడండి, రోమాపత్రిక అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక పన్నెండో అధ్యాయము పన్నెండో అధ్యాయము తొమ్మిదో వచనం చదువుకుందామండి. పన్నెండో అధ్యాయం తొమ్మిదో వచనం, మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను, చెడ్డదాన్ని అహించు నసహించుకుని మంచిదాన్ని హత్తుకొని ఉండుడి.
చెడ్డదాని అసహించుకుని మంచిదాన్ని హత్తుకుని ఉండుడి.
చాలండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మనం ఇచ్చే ప్రేమ, మనం ప్రేమించే ప్రేమ ఏ విధంగా ఉండాలని బైబిల్ తెలియజేస్తుందంటే నిష్కపటమైన ప్రేమ, అంటే కపటము లేకుండా ప్రేమించాలి. యేసు ప్రభు వారిని మూడున్నర సంవత్సరాలు ప్రేమిస్తూ వచ్చాడు యూదా ఇస్కరియోతు. ఆయన డబ్బు కోసమే ఆయన వెంబడిస్తూ వచ్చాడు. కపటమైన ప్రేమతో ఆయన ప్రేమించాడు. కపటమైన ముద్దు పెట్టుకుని యేసుక్రీస్తును అమ్మేసుకున్నాడు యూదా ఇస్కరియోతు. నీ జీవితంలో, నా జీవితంలో ఎటువంటి ప్రేమ దేవుడు కోరుకుంటున్నాడు అంటే నిష్కపటమైన ప్రేమ. నిష్కపటమైన ప్రేమ, ఎటువంటి కపటము లేకుండా నువ్వు ప్రేమిస్తూ దేవుణ్ణి ఘనపరిచే బిడ్డగా ఉండాలా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎక్కడ చూసినా కానీ కపటంతో నిండిపోయింది, ద్వేషంతో నిండిపోయింది, ఈర్ష్యతో నిండిపోయింది ఈ లోకం. కానీ యేసే అంటున్నాడు, ఏమంటున్నాడు అంటే మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను, చెడ్డదాన్ని అసహించుకుని మంచిదాన్ని హత్తుకుని ఉండండి.
మంచిదాన్ని హత్తుకోవాలంట, చెడ్డదాన్ని అసహించుకోవాలంట. మీ ప్రేమ, మనం ప్రేమించే ప్రేమ నిష్కపటమైనదిగా ఉండాలని దేవుడు తెలియజేస్తున్నాడండి. నిష్కపటమైనదిగా ఉండాలి. లోపల ఒకటి పెట్టుకుని పైన నటించే ప్రేమ కాదు ఆయన కోరుకునేది. నీ గుండెల్లో ఏదైతే ఉందో, నీ హృదయంలో ఏదైతే దేనికి చోటిచ్చావో అదే ప్రేమతో ప్రేమించాలని యేసు ప్రభు వారు కోరుకుంటున్నాడు. అదే నిష్కపటమైన ప్రేమ అంటాను. ఒకటి నిష్కపటమైన ప్రేమ. రెండోది చూద్దామా? కొరింథీ రాసిన పత్రిక రెండవ పత్రిక, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఎనిమిదో అధ్యాయము ఎనిమిదో అధ్యాయము ఇరవై నాలుగు వచనం అండి. రెండవ పత్రిక కొరింథీ పత్రిక ఎనిమిది ఇరవై నాలుగు.
కాబట్టి మీ ప్రేమ యథార్థమైనదియు మీ విషయమైన మా అతిశయము వ్యర్థము కాదనియు వారికి సంఘముల ఎదుట కనుపరచుడి.
కాబట్టి మీ ప్రేమ యథార్థమైనది మీ విషయమైన మా అతిశయము వ్యర్థము కాదని వారికి సంఘముల ఎదుట కనుపరుచుడి. సంఘముల ఎదుట కనుపరుచుడి. యథార్థమైన ప్రేమ అంటే. కాబట్టి మీ ప్రేమ యథార్థమైనది మీ విషయమైన మా అతిశయమును మా అతిశయము వ్యధ వ్యర్థము కాదని వారికి సంఘముల ఎదుట కనపరచుడి.
కనుపరచుడి.
రెండో విషయం ఏంటంటే ప్రేమ దేవుని బిడ్డలారా, యథార్థమైన ప్రేమతో ప్రేమించాలి. ఒకటి నిష్కపటమైనదిగా ఉండాలి, రెండోది యథార్థమైన ప్రేమ కలిగి ఉండాలి. యథార్థమైన ప్రేమ కలిగి ఉండాలి. కొన్ని రోజులు యథార్థ లేకుండా, కొన్ని రోజులు యథార్థత కలిగి ఉండటం కాదు. ఎప్పుడూ కూడా యథార్థమైన ప్రేమ కలిగి ఉండాలండి. మనుషులు ఉన్నప్పుడు ఒకలాగా, మనుషులు లేనప్పుడు ఒకలాగా, దగ్గరగా ఉన్నప్పుడు ఒకలాగా, దూరంగా ఉన్నప్పుడు మరొకలాగా, ఊసరవెల్లిలాగా లోకం మారుస్తూ తన ప్రేమను. అలా ఉండకూడదు. రంగులు మార్చేదిగా ఉండకూడదు, మాట తప్పేదిగా ఉండకూడదు. యథార్థమైన ప్రేమ. యేసుక్రీస్తు ఈ లోకాన్ని ఎలా యథార్థంగా ప్రేమించాడో, యథార్థత కలిగి ప్రేమను పంచాడో, అందించాడో, అలాగనే దేవుని బిడ్డలారా, నీవు నేను మనం అందరము కూడా యథార్థమైన ప్రేమ కలిగి ఉండాలని క్రీస్తు సెలవిస్తూ ఉన్నాడు. యథార్థమైన ప్రేమ. ఈ లోకంలో యథార్థమైన ప్రేమ ఎక్కడ ఉంది చూసినట్లయితే దేవుని బిడ్డలారా, ఎక్కడ చూసినా మోసపూరితమైన ప్రేమ, మోసపూరితమైన ప్రేమ, యథార్థత కొదువైన ప్రేమ, అవహేళన చేసే ప్రేమ, నటించే ప్రేమ.
ఇటువంటి ప్రేమలు ఈ లోకంలో ఎక్కువైపోతూ ఉన్నాయి. డబ్బు కోసం ప్రేమ ఉన్నట్టుగా నటిస్తారు, ఆస్తి కోసం ప్రేమ ఉన్నట్టుగా నటిస్తారు. ఈ లోకంలో ఏది తనకు అవసరమో దాన్ని పొందుకునే వరకు ప్రేమ ఉన్నట్టుగా నటించి నట్టేట ముంచేస్తుంది ఈ లోక ప్రేమ. ప్రియమైన దేవుని బిడ్డలారా, యథార్థత ప్రేమ కొదువై ఉందని, కరువైపోతుందని నేను మనవి చేస్తున్నాను. క్రీస్తుని నమ్ముకుని, క్రీస్తుని కలిగి, క్రీస్తు పంచిన యథార్థమైన ప్రేమ నువ్వు పొందుకుని నువ్వు ప్రేమిస్తున్నట్లయితే నీ కుటుంబానికి ఆశీర్వాదము, నీ జీవితానికి ఎంతగానో ఆశీర్వాదం అని మనవి చేస్తున్నాను. నిష్కపటమైన ప్రేమ కలిగి ఉండాలి. రెండవది యథార్థమైన ప్రేమ కలిగి ఉండాలి. మూడో చూద్దాం, ఎఫెసీ పత్రిక ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయము మూడో అధ్యాయము పద్దెనిమిది వచనం అండి. మూడు పద్దెనిమిది. క్రీస్తు మీ హృదయములలో విశ్వాసము ద్వారా నివసించినట్లుగాను తన మహిమా శరీరము చొప్పున మీకు దయచేయవలెననియు మీరు దేవుని సంపూర్ణతయందు పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరు పారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు పొడుగు లోతు ఎత్తు ఎంతో గ్రహించుకునుటకును.
ఆత్మ వలన ద్వారా నివసించినట్లుగాను తన మహిమాశరీరము చొప్పున మీకు దయచేయవలెననియు మీరు దేవుని సంపూర్ణ సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధతతో కూడా దాని వెడల్పు పొడుగు లోతు ఎత్తు ఎంతో గ్రహించుకున్నటకును జ్ఞానమునకు మీకు మించిన.
చాలండి, చాలండి, చాలండి. ప్రేమలో వేరుపారి అంటండి. ప్రేమయందు వేరుపారి స్థిరపడి వేరుపారి, ప్రేమయందు వేరుపారి స్థిరపడిన ప్రేమ కలిగి ఉండాలంటండి. ప్రేమయందు వేరుపారి. ప్రియమైన దేవుని బిడ్డలారా, పౌలు గారు ఎఫెసీయుల సంఘానికి తెలియజేస్తున్నాడు, ప్రేమయందు వేరుపారి స్థిరపడాలి మీ ప్రేమ అంటున్నాడు. ఎక్కడుంది స్థిరత్వం? ఎక్కడుంది వేరుపారిన ప్రేమ? క్రీస్తు ఈ లోకానికి అందించాడు అదే వేరుపారిన ప్రేమ, స్థిరమైన ప్రేమ, ఎన్నడూ కూడా దూరం చేయలేని ప్రేమ యేసయ్య ప్రేమ. అటువంటి ప్రేమ కలిగి ఉండాలని యేసయ్య తెలియజేస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రేమయందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు పొడుగు లోతు ఎత్తు ఎంతో గ్రహించుకున్నట్లు. చూసారండి, దాని లోతు పొడుగు వెడల్పు ఎత్తు ఎంతో గ్రహించుకున్నట్లుగా అంట వేరుపారిన ప్రేమ కలిగి ప్రేమించాలి.
నీ చుట్టూ ఉన్న వారిని ప్రేమించాలి. అలా మదర్ తెరీసా ఈ లోకాన్ని సేవ చేసి అనేక లక్షలాది మందిని ప్రేమించింది. క్రీస్తు ఈ లోకానికి వచ్చి ప్రపంచాన్నే ప్రేమించాడు ఆయన. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని యోహాను సువార్త మూడు పదహారులో రాయించాడు. ప్రేమించి తన ప్రియ కుమారుణ్ణి అనుగ్రహించాడంట ఈ లోకాన్ని. ఎంతో అనే దాంట్లో అంతులేను, అంతులేని ప్రేమ, దేనితో కూడా కొలవలేని ప్రేమ, అంచనా వేయలేని ప్రేమ, ఎక్కడా దొరకని ప్రేమ యేసయ్య ప్రేమ. ఈ ప్రపంచంలో అందరూ ధనము, నగలు, డబ్బు, ధాన్యము, ఆస్తులు, వస్త్రాలు ఏవేవో ఇచ్చి ప్రేమిస్తారేమో కానీ నిండు ప్రాణాన్ని పెట్టి ప్రేమించాడు యేసయ్య. అందుకే ఆయన ప్రేమ మిన్న, అందుకే ఆయన ప్రేమ విలువైనది, ఎక్కడ దొరకనిది, దేనికి సాటి లేనిది ఆయన ప్రేమ, దేనికి పోల్చలేము. ప్రియమైన దేవుని బిడ్డలారా, వేరుపారి స్థిరపడిన ప్రేమతో మనం ప్రేమించాలంట క్రీస్తుని, సంఘాన్ని, సహవాసాన్ని. వేరుపారిని ప్రేమ, స్థిరమైన ప్రేమ కలిగి ఉండాలని మరి మీకు మనవి చేస్తున్నాను. మరో ఒక విషయం చూద్దామా? ఎఫెసీ పత్రిక మూడో అధ్యాయము పంతొమ్మిది కూడా చూద్దామండి. జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకున్నటకును తెలుసుకున్నటకును తగిన శక్తి గలవారు కావాలని ప్రార్థించుచున్నాను.
క్రీస్తు ప్రేమ తెలుసుకుటకు తగిన శక్తి గల వారు కావాలనియు ప్రార్థించున్నాను.
ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు లాంటి ప్రేమ అండి, క్రీస్తు లాంటి ప్రేమ, క్రీస్తు లాంటి ప్రేమ, జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకున్నటకును తగిన శక్తి గలవారు కావాలని ప్రార్థించున్నాను. క్రీస్తు ప్రేమ ఎంత అద్భుతమైన ప్రేమ అండి. క్రీస్తు లాంటి ప్రేమ కలిగి ఉన్నారు. యేసుక్రీస్తు సర్వస్వాన్ని కోల్పోయాడు. మనుషులు కొంత ఉంచి కొంత దాచుకుని కొంత ఇచ్చి ప్రేమిస్తారేమో, యేసుక్రీస్తు తనలో ఏ కొంచెం కూడా దాచుకోలేదు, ఉంచుకోలేదు. అంత రక్తమంతా దారపోసాడు, ప్రాణమంతా పెట్టేశాడు. ప్రపంచ మనుషులందరినీ కూడా సంపాదించడానికి, వారి పాపములు కడిగి పవిత్రపరచడానికి, పరలోక రాజ్యానికి వారసులు చేయటానికి యేసుక్రీస్తు ప్రేమయ్యన దేవుడండి. క్రీస్తు ప్రేమలాంటి ప్రేమ మనం కలిగి ఉండాలంట. వేరుపారిన ప్రేమ స్థిరపడి మనం ప్రేమించాలంటే ప్రేమ దేవుని బిడ్డలారా, యథార్థమైన ప్రేమ కలిగి ఉండాలంట, నిష్కపటమైన ప్రేమ కలిగి ఉండాలంట. దేవుని బిడ్డలారా, క్రీస్తు లాంటి ప్రేమ, క్రీస్తు లాంటి ప్రేమ.
నువ్వు క్రీస్తుని కలిగి క్రీస్తులాంటి ప్రేమను నీ హృదయంలో పెట్టుకుని నువ్వు ప్రేమిస్తున్నట్లయితే ఆ ప్రేమ ఎంతో శ్రేష్టమైనది. క్రీస్తు ప్రేమ త్వరగా కోపపడదు, అపకారం మనసులో ఉంచుకోదు, ఉప్పొంగదు, అమర్యాదగా ప్రవర్తించదంట, తాలుగుంటుంది, అన్నిటినీ నమ్ముతుంది. అది శాశ్వత కాలం ఉంటుందంట ఆ ప్రేమ. అదే క్రీస్తు ప్రేమ. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, క్రీస్తు ప్రేమ లాంటి ప్రేమ కలిగి ఉండాలని నేను మనవి చేస్తున్నాను. ఐదో విషయం చూద్దాం. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయము ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయము ఇరవై మూడవ వచనం. తండ్రిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి సమాధానమును విశ్వాసంతో కూడిన ప్రేమయు సహోదరులకు కలుగును గాక.
తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి సమాధానమును, విశ్వాసంతో కూడిన ప్రేమయు సహోదరులకు కలు కలుగును గాక గాక.
విశ్వాసముతో కూడిన ప్రేమ, విశ్వాసంతో కూడిన ప్రేమ. విశ్వాసం లేకుండా ప్రేమ అది ఆశీర్వాదం కాదు. నువ్వు ప్రేమించే ప్రేమలో విశ్వాసము కూడా ఉండాలి. విశ్వాసంతో కూడిన ప్రేమ ఉండాలని ఎఫెసీ సంఘానికి అపోస్తలుడైన పౌలు హెచ్చరిస్తున్నాడు. విశ్వాసంతో కూడిన ప్రేమ తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి సమాధానమును విశ్వాసంతో కూడిన ప్రేమయు సహోదరులకు కలుగును గాక.
విశ్వాసంతో.
విశ్వాసంతో కూడిన ప్రేమ, ప్రేమ, ప్రేమ అది ఆశీర్వాదకరమైందంట. విశ్వాసము ప్లస్ ప్రేమ, విశ్వాసంతో కూడిన ప్రేమ నీవు నేను కలిగి ఉండాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఈ మాట ఉందండి. హృదయపూర్వకమైన ప్రేమ, గుండెల్లో ఒకటి పైకి ఇంకొకటి కాదు. హృదయములో ఉండాల్సిన ప్రేమ అంట అది ఎలా ఉండాలి అంటే హృదయపూర్వకమైన ప్రేమ ఉండాలి. యేసయ్య ప్రేమ ఉండాలి. అది అది కపటముతోనూ ద్వేషముతోనూ స్వార్థంతో కూడిన ప్రేమ అది ఆశీర్వాదం కాదు. హృదయపూర్వకమైన ప్రేమ కలిగి మనం ప్రేమించాలంట. హృదయపూర్వకమైన ప్రేమ. ఏడో విషయం వచ్చినట్లయితే మొదటి యోహాను పత్రిక మూడు పద్దెనిమిది మాట ఉంది, సత్యముతో కూడిన ప్రేమ. సత్యము అంటే వాక్యమును పాటిస్తూ నువ్వు ప్రేమించాలా. సత్యముతో కూడిన ప్రేమ. నీ ప్రేమలో సత్యం ఉండాలి. నీ ప్రేమ హృదయపూర్వకమైనదే ఉండాలి. నీ ప్రేమ క్రీస్తు ప్రేమ లాంటిదై ఉండాలి. Praise Lord, hallelujah. ప్రియమైన దేవుని బిడ్డలారా, సత్యముతో కూడిన ప్రేమ. మొదటి యోహాను మూడు పద్దెనిమిది మాట రాయబడిందండి. క్రియలతో కూడిన ప్రేమ, ఉత్తుత్తి ప్రేమ కాదు. నువ్వు ప్రేమించే ప్రేమలో క్రియలు కూడా ఉండాలి. క్రియలు లేకుండా పై పై ప్రేమను చూపిస్తే అది ఉపయోగం కాదంటాడు. క్రియలు కలిగి అంటే పనులతో కూడిన ప్రేమ. నువ్వు క్రియలు జరిగిస్తూ ఉండాలి. అది దేవుని క్రియలే ఉండాలి, యేసుక్రీస్తు క్రియలే ఉండాలి, సత్యముతో కూడిన క్రియలే ఉండాలి. యేసుక్రీస్తు వాటిని మెచ్చుకునే క్రియలుగా ఉండాలా, నొచ్చుకునే క్రియలుగా ఉండకూడదు. అది సాతాను క్రియ ఉండకూడదు అసలు. లోకానికి సంబంధించిన క్రియలు ఉండకూడదు అసలు. శరీర సంబంధమైన క్రియలు ఉండకూడదు. అది పరసంబంధమైన క్రియలే కలిగి ఉండాలా. వాక్యంతో కూడిన క్రియలు అంటే సత్యంతో కూడిన క్రియలై ఉండాలని నేను మీకు తెలియజేస్తున్నాను. సత్యముతో కూడిన క్రియలే ఉండాలి, క్రియలతో కూడిన క్రియలే ఉండాలా. తొమ్మిదవ చూసినట్లయితే దేవుని బిడ్డలారా, సామెతలు పదిహేడు పదిహేడులో ఉంది మాట, ఏడవక ప్రేమించే ప్రేమే ఉండాలా. ఏడవకుండా కొంతమంది ఏడుస్తూ ప్రేమిస్తూ ఉంటారంట, అది ఆశీర్వాదం కాదు. ఏడవక ప్రేమించే ప్రేమే ఉండాలి. ఏడుస్తూ ప్రేమించే ప్రేమ అది మంచిది కాదు. దేవుని బిడ్డలారా, చివరిగా లాస్ట్ పదో విషయము ఫిలిప్పీ పత్రిక రెండు ఇరవై రెండులో ఈ మాట రాయబడి ఉంది. ఏక ప్రేమ కలిగి ఉండాలి. ఒకే ఒక ప్రేమ, అది క్రీస్తు ప్రేమ. ఒకే ఒక ప్రేమ, ఏక ప్రేమ, అది దేవుని ప్రేమ. ఒకే ఒక ప్రేమ, అది సత్యముతో కూడిన ప్రేమ. ఇటువంటి ప్రేమలు కలిగి ఉండాలని మనం చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం యేసయ్య లోకానికి వచ్చి ఆయన స్వచ్ఛమైన ప్రేమని ప్రపంచానికి చూపించాడు. ఆయన నిండు ప్రాణాన్ని కలువరి సిలువలో, ఆకాశానికి భూమికి మధ్యలో సిలువలో వేలాడుతూ మూడు మేకుల మధ్య ఆయన వేలాడి, ఆయన భయంకర శ్రమలో కూడా ప్రపంచాన్ని క్షమించి, తన్ను హింసించే వారిని క్షమించి మన్నించి అందరి యొక్క రక్షణ కొరకు ఆయన ప్రేమను అర్పించాడు. ఆయన ప్రేమను బయలుపరిచాడు. ఆయన ప్రేమను కనుపరిచాడు.
కాబట్టి అటువంటి శ్రేష్టమైన ప్రేమను మనం పంచుతూ కలిగి ఉండి మనమందరం కూడా జీవించుదుముగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దేవుడి మాట దీవించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, మహిమగల ప్రభు, మహోన్నతుడా, వివరించిన వర్తమానమును దీవించండి, ఆశీర్వదించండి. ఈ ప్రపంచానికి నాయన మీ నిజమైన ప్రేమను చూపించండి. అటువంటి ప్రేమ కలిగి మేము కూడా కృప చూపమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ శుభాభివందనాలు. Thank you all.